ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 51వ శ్లోకం గురించి అయితే మనము విందాము. సౌందర్య లహరిలోని ప్రతి శ్లోకము కూడా మంత్రపూరితమైంది. ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా, ఏ గొడవలు ఉన్నా, భార్య భర్తలు గొడవ అనవచ్చు, తర్వాత విద్యార్థులకి విద్య రాకపోయినా గాని, తర్వాత కోర్టు సమస్యలు ఉన్నా గాని, ధనం కావాలనుకున్నా, ఎవరికి ఎటువంటి సమస్య ఉంది, ఈ సమస్యనే కాదు ఏ సమస్య అయినా గాని మనకి దాంట్లో శ్లోకాలు ఉంటాయి. ఎవరికి కోరిక తగ్గట్టుగా ఆ శ్లోకాలు ఉంటాయన్నమాట. ఆ కోరికను మనం తీర్చుకోవాలి, మనకి ఆ సఫలం అవ్వాలి, ఆ కోరిక ఏ పనైనా సఫలీకృతం అవ్వాలి అంటే ఆ ఏ శ్లోకాన్ని తీసుకుని మన కోరిక తగ్గట్టుగా శ్లోకం ఉంటుంది కాబట్టి ఆ శ్లోకంతో కనుక మనం పారణ చేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఆ కోరిక నెరవేరుతుంది. దీనికి కావాల్సిందల్లా ఓర్పు, సహనం అన్ని ఉండాలి. సగం చదివేసేసి మాకు కోరిక తీరలేదని అనుకోకూడదు. దీనికి ఒక సర్టెన్ పీరియడ్ ఉంటుంది, ఇన్నిసార్లు చేయాలని ఉంటుంది. దానికి మనం చెప్పిన పెద్దలు చెప్పిన విధంగా మనం చేసినట్లయితే అమ్మ మనం తప్పనిసరిగా అనుగ్రహిస్తుంది. మీ కోరికలు తీరడమే కాకుండా మనం బతుకునంత కాలం కూడా అమ్మ మనల్ని సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల మనము మీకు ఏ సమస్య ఉందో చూసుకుని ఆ శ్లోకానికి తగ్గట్టుగా, మీ కోరిక తగ్గట్టుగా ఆ శ్లోకాన్ని తీసుకుని పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయన్నమాట. ఈ రోజున 51వ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందంటే, చాలా మంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు ఇంకా మంచితనానికి మారుపేరుగా ఉంటారు. కానీ సంఘంలో గుర్తింపు అనేది ఉండదు. ఎందుచేత వాళ్ళ పూర్వజన సుకృతం అవ్వచ్చు, ఆ తర్వాత మన కలి వైపరీత్యం కూడా అవ్వచ్చు. అయితే సంఘంలో వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఉండవు, గౌరవ మర్యాదలు ఉండవు, ఇంకా చులకనగా చూస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే కీర్తి ప్రతిష్టలు గౌరవంగా చూస్తారు. ఇంకా సర్వజనం అంటే అందరూ కూడా మనకి వశమవుతారు. వశం అంటే ఏమి ఉంది అర్థము, వాళ్ళు మనల్ని బాగా చూస్తారు అని అర్థం అన్నమాట. వాళ్ళు మనకి అనుగుణంగా ఉంటారు అని అర్థం అన్నమాట. తర్వాత జనాదరణ, జనంలో మనకి ఆదరణగా అందరూ మనల్ని గౌరవంగా ప్రేమగా మనకి అనుగుణంగా ఉంటారన్నమాట. మనకి ఒక గుర్తింపు అనేది వస్తుందన్నమాట ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే. అందరం ఇలాగే కోరుకుంటాం కదండి, మనకి కీర్తి ఉండాలి, అందరి చేత మనం గౌరవించబడాలి, మనకి పరువు మర్యాదలుగా బతకాలి, అందరూ మనల్ని ప్రేమగా చూసుకోవాలి, కీర్తి ప్రతిష్టలు కావాలి అనుకుంటాం కదా, అందరూ అనుకుంటాం. కాబట్టి ఇలాంటి శ్లోకంతో కనుక మనం పారణ చేసినట్లయితే, ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఇలాంటి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటున్నారనమాట, చెప్పారు. అయితే ఎన్నిసార్లు చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ అయితే మనం ఇప్పుడు విందాం. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. శివే శృంగారాధ్ర తదిత రజనే కుస్తన పరా సరోషా గంగాయాం గిరిస చరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జననీ సఖీషు స్మేరాతే మయి జననీ దృష్టి సకరుణా. ఇది శ్లోకం అన్నమాట. ఇక్కడ అవతారికలో చెప్తున్నారు, శ్రీదేవి చూపులు నవరస భరితములని ఈ శ్లోకంలో చెప్పారు. ఇక ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. శివే శృంగారాధ్ర తదితరజనే కుస్తనపర సరోష గంగాయాం గిరిసచరితే విస్మయవతి హరాహిభ్య భీత సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, హే జనని అంటే తల్లి, తే దృష్టి నీ యొక్క చూపు, శివే సదాశివుని యందు, శృంగార ప్లస్ ఆద్ర శృంగార సముచే, శృంగార రసముచే తడిసినదియు అని అర్థం. తత్ ప్లస్ ఇతర జనే ఆ సదాశివుని కంటే ఇతరులైన జనుల విషయములందు, కుస్తనపర రోత కలిదియు బీభత్సరసమునందు ఆవిష్టమైనదియు, గంగాయాం గంగాదేవియందు సవతి అయిన గంగయందు, సరోష రౌద్రరసముతో కూడి యున్నదియు, గిరీశ చరితే శివుని త్రిపుర విజయాది గాథలయందు, విస్మయవతి ఆశ్చర్యము కలదియు అద్భుత రసమును ఆవేశించినదియు, అరహ ప్లస్ అవిభ్య శివుడు ధరించిన పాముల వలన భీత భయపడినదియు భయానక రసావేశము గలదియు, సఖీషు చిలికత్తెయలందు స్మేర మొలక నవ్వులతో నున్నదియు లేత పువ్వు కలదియు అనగా ఆశరసము కలదియు, సరసిరుహ సౌభాగ్యజనని సరసిరుహ పద్మముల యొక్క సౌభాగ్యజనని రిక్తమను పుట్టించినదియు అనగా వీర రసావిష్టమునదియు, మయి అంటే నాయందు, సకరుణ అంటే దయతో కూడినది అయి ఉన్నది, కరుణారసావిష్టమై ఉన్నది. సరసిరుహ సౌభాగ్య జనని అనే పాఠాంతరములో ఎర్ర తామర పద్మముల వర్ణ ప్రకాశమును జయించిన వీరరసముతో కూడినదని భావము. ఈ శ్లోకానికి తాత్పర్యం విందాము. తల్లి, నీ కన్నుల యొక్క చూపు సదాశివుని యందు శృంగారసముచే తడుపబడినదే ఆయనకు అనురాగమును పుట్టించేదిగా ఉన్నది. శివుని కంటే ఇతరులైన ప్రాకృత జనుల యందు రోత కలిగి బీభత్స రసముతో కూడి ఉన్నది. సవతియగు గంగాదేవి యందు రోషముతో ఉండి రౌద్ర రసము కలదిగా ఉన్నది. త్రిపురాసుర సంహారం మొదలైన శివుని విజయగాథల యందు విస్మయము కలిగి అద్భురసావిష్టమై ఉన్నది. పాఠాంతరము ప్రకారము మన్మధుని దహించిన శివుని మూడవ కంటిని ప్రత్యక్షముగా సాభిప్రాయముగా చూడటం వల్ల విస్మయంతో కూడి అద్భుత రసావేశం కలిగి ఉన్నది. శివుడు ఆభరణములుగా ధరించిన సర్పముల యందు భయము కలిగి భయానక రసంతో కూడినది అయి ఉన్నది. ఎర్ర తామర సౌందర్యాన్ని రక్తిమను పుట్టించేదియు వీరరసముతో కూడినట్లు భాసిస్తుంది. చిలికత్తెల యందు కదలిక లేని స్థిరమైన కంటి గ్రుడ్లతో అనగా చిరునవ్వులతో ఉండి ఆశరసంతో ఒప్పుచూ ఉన్నది. నిన్ను స్తుతించే నా యందు కరుణ రసముతో నిండి ఉంది. ఇక్కడ గమనికలో చెప్తున్నారు, ఇట్లు దేవి దృష్టులు అంటే చూపులు 8 రసములతో ఆవేశించబడినవి ఈ శ్లోకంలో చెప్పబడింది. అనగా అమ్మవారి చూపుల్లోని వైవిధ్యము నవరసాత్మకమై ఉంటుందని దీనిలో చెప్పబడింది. ఇక్కడ విశేషంలో చెప్తున్నారు, రసములు 9. భరతుని మతములో శాంతము వికారరహితము కాబట్టి శాంతమును భరతుడు రసముగా గ్రహింపలేదు. వికారమును కలిగించేవే రసములు. విక్రయ జనక ఏవ రసాహ అని చెప్పడం వల్ల రసములు 8 అని Soundarya Lahari వ్యాఖ్యాత లొల్ల లక్ష్మీధర పండితులు అభిప్రాయపడ్డారు. కానీ కావ్యాలంకార సార సంగ్రహములో రసములు 9 అని ఇట్లు చెప్పబడ్డాయి. అవేంటంటే శృంగారహాస్య కరుణ రౌద్ర వీర భయానకాహ బీభత్సాద్భుత శాంత్యాఖ్య రస నవ సమీరితాహ. దీని తాత్పర్యం ఏంటంటే శృంగారము, హాస్యము, కరుణము, రౌద్రము, వీరము, భయానకము, బీభత్సము, అద్భుతము, శాంతం అనేవి నవరసాలు. రతిర్వాసచ్చ శోకచ్చ క్రోధోత్సాహో భయం తథా జుగుప్సా విస్మయ శమాహ స్థాయి భావాహ ప్రకీర్తితాహ. పైన చెప్పిన 9 రసాలకు పైన చెప్పిన శ్లోకాలను 9 క్రమంగా స్థాయి భావములు అవుతాయి. స్థాయి భావములు అంటే రతి, హాసము, శోకము, క్రోధము, ఉత్సాహము, భయము, జుగుప్స, విస్మయము, సమం. ఈ శ్లోకముల్లో శంకరులు శ్రీదేవి దృష్టులంటే చూపుల్లో ఆయా అవస్థలు 8 రసములు ఉన్నట్లు చెప్పారు. శాంతరసము ఉన్నట్లు చెప్పలేదు. కానీ శంకరులు కూడా నవరసములు ఉన్నవని సౌందర్యలో అంగీకరించారు. నవరస మహాతాండవ నటం అని వారు 41వ శ్లోకంలో చెప్పారు. మరి ఈ శ్లోకంలో దేవి దృష్టిల్లో 8 రసములనే శంకరులు ఎందుకు చెప్పారని సందేహము కలుగుతుంది. దేవి దృష్టిలు సహజంగా శాంతరస పరిపూర్ణములు, శాంతి కళ స్వరూపములు. మిగిలిన ఆయా అవస్థల్లో కనిపించి 8 రసములు మాత్రమే చెప్పి సహజమైన దృష్టిని వర్ణింపవలసిన అవసరం లేదని విడిచి ఉంటారు. మొత్తంపై శ్రీదేవి దృష్టిలు నవరస పూర్ణులని తెలియాలి. వివిధ సందర్భాల్లో దేవి యొక్క కన్నులు, చూపులు, వాటి కదలికలు, హావభావాలు ఏ ఏ విధంగా నవరసాలను ఒలికిస్తున్నాయో ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. శివే శృంగారాద్ర. ఈ శ్లోకంలో శ్రీదేవి చూపులు అష్ట రసాత్మకములని శంకరులు తెలిపారు. అందులో మొదటిగా నవరసాల్లో ప్రధానమైన శృంగారావేశం గల చూపు, శృంగారసావేశం గల చూపు దేవికి శివుని యందు ఉంటుందని చెప్పబడింది. శృంగారముచే ఆర్ద్రమైన చూపు దేవికి సదాశివుని విషయంలో ఉంటుంది. ఆర్ద్రములు అంటే శృంగారసమును పుట్టించే ఉల్లాసకరమైన సుందరమైన చూపులన్నమాట. ఇక్కడ మిగిలిన ఇతర రసములతో కూడిన చూపులను గురించి చెప్పిన అందులో కూడా ఒక విధంగా శృంగారములకు సంబంధించిన విషయమే ప్రాధాన్యము వహించింది. ఇక రెండో తదితరజనే కుస్తన పర. దేవి చూపులు ఇతరుల విషయం యందు బీభత్స రసముతో నిండి ఉన్నాయి, నిండినవి. శివుని విషయంలో దేవి చూపులు శృంగారస పూర్ణములు, ఇతరుల విషయంలో ఆమె చూపులు జుగుస్పతో కూడినవి. అందువలనే దేవతలు అందరూ ప్రళయకాలంలో వినాశం పొందుతున్నారని గ్రహించాలి, గుర్తుంచుకోవాలి. ఇక్కడ సరోష గంగాయాం, గంగాదేవి పార్వతికి సవతి, సవతి అయిన గంగను దేవి రోషంతో చూసింది. రోషము రౌద్రారసానికి స్థాయి భావం కాబట్టి గంగాదేవి విషయంలో దేవి చూపు రౌద్రరస భరితమై ఉంటుంది. ఇక నాలుగవది గిరిశ చరితే విస్మయవతి. విస్మయవతి అంటే గిరీశుడు అంటే శివుడు, కైలాస పర్వతముపై శయనించేవాడు గిరీశుడు. శివుని వీరగాథలు విన్నప్పుడు దేవి విస్మయం పొందేది. అనగా దేవి శివుని త్రిపురాసుర వధ, జలంధర వధ మొదలైన వృత్తాంతములను విన్నప్పుడు ఆశ్చర్యంతో అద్భుత రసావేశమైన చూపులను చూసేదని తెలియాలి. తర్వాతది హరాహిభ్యోభీత. హరా ప్లస్ అవిభ్య అనగా శివుడు అలంకారంగా ధరించిన సర్పములను చూసి అవి విషపూరితములని బీత అంటే దేవి భయపడేది. అనగా దేవి అప్పుడు భయానక రసావేశమైన దృష్టిలతో చూసేది. భయము భయానక రసానికి స్థాయి భావం అన్నమాట. తర్వాతది సరసురుహ సౌభాగ్య జనని. ఇందులో దేవి చూపులు వీర రసావేశితములని చెప్పబడింది. సరసురుహములంటే ఎర్ర తామరలు, ఎర్ర తామర సౌభాగ్యాన్ని పుట్టించేటటువంటి అనగా ఎర్ర తామరల వలె ఎర్రగానున్న చూపులని భావం. ఎర్రని చూపులు వీరరసానికి సూచకములు. కన్నుల ఎర్రదనం వల్ల వీరరసం గురించి చెప్పినట్లయింది. ఇక్కడ జనని అంటే పాఠాంతరంలో తామరల వర్ణ వికాసాన్ని జయించిన వీరరసంతో కూడినదని భావము. ఎర్ర తామర పువ్వులు తమ సౌందర్యానికి తమతో సాటిగా నిలిచే వారు గాని తమను జయించే వారు గాని లేరని గర్వపడతాయట. అంటే అయితే తామరలను మించిన సౌందర్యము, వర్ణప్రకాశ వికాసము కలిగిన అమ్మవారు వాటి నుంచి చూసేటప్పుడు ఆమె కళ్ళల్లో విజయ గర్వము, వీరరసము కనిపిస్తాయట. పాఠాంతరంలో చెప్తున్నారు సరసుర సౌభాగ్య జననీం అని కాక సౌభాగ్య జననీం అంటే అనే పాఠాంతరం కూడా ఉంది. జననీం అన్నప్పుడు అర్థం ఇలా సమన్వయము చెప్పుకోవచ్చు. తామర పువ్వుల సౌభాగ్యము సూర్యకిరణ స్పర్శ వలనే కలుగుతుంది. సూర్యుడు అమ్మవారి కుడికను కదా, కాబట్టి తామర సౌభాగ్యానికి అమ్మవారి కుడికన్ను యొక్క అనుగ్రహము తల్లి వంటిదన్నమాట. ఈ అర్థములోనే సరసురుహ సౌభాగ్య జననీం అనే పాఠము పుట్టి ఉండవచ్చు. తన అనుగ్రహం మీద ఆధారపడిన తామర పద్మ సౌభాగ్యం తనతోనే పోటీకి నిలబడితే ఆ పద్మాన్ని చూసినప్పుడు అమ్మవారి కళ్ళల్లో వీరరసం తాండవిస్తుందని వ్రాయడం సరి అయినదే అని శ్రీ గొర్తి వారు అభిప్రాయపడ్డారు. తర్వాతది సఖీషు స్మరాతే దృష్టి, నీ దృష్టి చెలికత్తెల యందు స్మేర అనగా స్థిరమైన కంటి గ్రుడ్డు కలది, అంటే మొలక నవ్వు కలది. ఈ లేత నవ్వు హాస్యరస స్ఫోరకం. స్మేరము అనేది హాస్యంతో కూడిన నవ్వు. ఇక్కడ హాస్యరస దృష్టిని గూర్చి చెప్పబడింది. తర్వాత మై దృష్టి జనని సకరుణ, జనని అనేది తల్లి అని దేవికి సంబోధన. దేవి నాయందు నీవు చూచే దృష్టి కరుణతో కూడినది అనగా కరుణ రసాన్ని ప్రసరించేదని భావం. నీకు భక్తుడైన నాయందు నీ చూపు కరుణాసహితమై ఉన్నది అని కరుణా దృష్టి. ఈ విధంగా దేవి చూపులు 8 రసాలతో కూడినవని చెప్పారు. ఇక్కడ గమనికలో చెప్తున్నారు దేవి చూపులు 8 రసాలతో నిండి ఉన్నవని చెప్పారు. కానీ ఇక్కడ చెప్పిన మిగిలిన రసాలలో కూడా ఒక విధంగా శృంగార రసమే వెల్లడి అవుతోంది. గమనించండి, దేవి శివుడు కాని ఇతరులను గుగుప్సతతో చూస్తుందని చెప్పారు. అలా చూడటానికి కారణము ఆమెకు గల పాతివ్రత్యమును, ఆమెకు శివునిపై గల అనురక్తియు కారణములు. గంగాదేవిపై చూపిన రోషముల్లో కూడా దేవికి శివునిపై గల అనురాగమే ధ్వనిస్తోంది. ఈ రోషము కూడా శృంగార రస పోషకమే అవుతుంది. శివుని గాథలు విని విస్మయము చెందడంలో కూడా శివుని యందు దేవికి గల శృంగార భావయే సూచించబడుతుంది. ఈ విధంగా దేవి చూపులు ప్రధానంగా శృంగార స్ఫోరకంగా ఉన్నాయని, ఆమె చూపులు సహజంగా శాంతిరస పూర్ణములని, మొత్తంపై ఆమె చూపులు నవరస పూర్ణములని గ్రహించాలి. ఇక మనము ఈ శ్లోకానికి తాత్పర్యము, తర్వాత ప్రతి లైన్కి కూడా, శ్లోకంలో ప్రతి లైన్కి కూడా మనం అర్థాలు అన్ని విన్నాం కదా, వివరణ అంతా విని ఉన్నాము. ఇప్పుడు ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి అనేది అయితే మనము విన్నారు. 45 రోజులైతే పారణ చేయాలి. రోజుకి 1000 సార్లు జపమైతే చెయ్యాలి. మనం శ్లోక పారణ ఫలితం అయితే విని ఉన్నాం కదా, సర్వజన వసత్యతము, సర్వజన వసత్యము, సర్వజనాదరణ, గౌరవ వృద్ధి, తర్వాత కీర్తి ప్రతిష్టలు అవన్నీ కూడా మనకి వస్తాయి. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తున్నట్లయితే అందరూ మనం గౌరవిస్తారు, కీర్తి జరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, గౌరవ మర్యాదలు వస్తాయి, అందరూ మనల్ని ప్రేమగా ఆదరణగా అయితే చూస్తారు ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే. నైవేద్యము మినపగారెలు తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. తర్వాత మనము 52వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయా కరుణ కటాక్షము మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.